ముగ్గురున్నారు అనీ జాన్సన్ తమ్ముడు కాకుండా, అందులో ఇతను ఒకడు అరెస్ట్ కాకుండా చేసింది తండ్రి సన్నిధి మినిస్ట్రీసు. తెలంగాణ అప్పటి ఎమ్మెల్సీ రాజేశ్వరరావు గారిని పట్టుకొని హైదరాబాదు జాయింట్ సిపి మహాంతి గారి దగ్గరికి వెళ్ళి మిగతా ముగ్గురు అరెస్ట్ కాకుండా చేసింది ఆయన. కష్టకాలంలో బాగలేదన్న అంటే ఆదుకుంది మేము. ఇది బ్రతుకు. కాబట్టి విఘ్నులైన వాళ్ళారా, ఈ దుర్మార్గాలన్నీ కూడా మీరు చూస్తున్నారు కాబట్టి ఇంక ఇతని దుర్మార్గాలన్నీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. మరలా ఇంకొక లైవ్ పెట్టేసి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇలాంటి దుర్మార్గులు మనం వేరు పారేయాలి. ఇలాంటి దుర్మార్గులు అసలు క్రైస్తవ సంఘము ఎంటర్టైన్ చేయదు, చేయకూడదు కూడా. ఎందుకంటే వీళ్ళు ఒక సపరేట్ ముఠా అయ్యారు. ఇప్పుడు అమ్మాయిల్ని ఎర్రవేసి మెయిన్ సేవకులను, పెద్ద మినిస్ట్రీలను, పెద్ద సేవకులను బ్లాక్మెయిల్ దిగటాన్ని, నీచాన్ని దిగజారుతున్నారు అనేది ప్రజలు అనుకుంటున్నారు. నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా, అర్థమైందా? ఇప్పుడు ఇది ఒక ట్రాప్ ముఠా అయింది. ఇప్పుడు యలమంచిలి యెజెబెలుకి పరిచర్య లేదు, సువార్త భారం లేదు, ఎక్కడ సువార్త చెప్పడం లేదు, చెప్పినా ఈ చేతి దుర్బోధ చేస్తాడు ఇతడు. అందుకని ఇక నాకు డబ్బులు లేదు, సంపాదన లేదు, ఇక నేను రెండు ఫ్యామిలీని మెయింటైన్ చేయలేదు. మొన్న ఆ జంగారెడ్డిగూడెం అక్కడ చూస్తే గుల్ల కొట్టుడు కొట్టి పోలీస్ స్టేషన్లో నా దగ్గర డబ్బులు వసూలు చేశారు. వాళ్ళు మోసం చేసి 40 లక్షలు వసూలు చేసి, నా పక్కన వాళ్ళు మోసం చేసి డబ్బులు వసూలు చేసి, వాళ్ళందరూ నన్ను చేదరించుకొని చీటరు వీడు పెద్ద మోసగాడని బోర్డు వేసి వెళ్ళారు. కానీ ఇక నాకు ఏ సంపాదనకి మార్గం లేదు, యూట్యూబ్ బోర్డు ఎవరు చూడట్లా, నా విగ్గు ముఖాన్ని ఎవరు చూడట్లేదు. చూస్తే 1000 మంది 2000 మంది కంటే ఎక్కువ చూడట్లా. కొన్ని క్రీస్తుపురం నుండి ఛానల్ ఆరంభించా, కానీ నాకంటే వెనకొచ్చి వెళ్ళిపోతున్నారు. నా బతుకంత ఏడ తగలబడింది, ఇక లాభం లేదు, కొత్త బిజినెస్ చేయాలని చెప్పేసి. నేను ఈ అమ్మాయి విషయం అంటలేదండి, వీడి బిజినెస్ చెప్తున్నా. క్రొత్త బిజినెస్ ఏర్పాటు చేసి ఆ వ్యాపారం ఏంటంటే పెద్ద పెద్ద సేవకులు ఎవరు ఉండారో అక్కడికి వేరే ఒకరిని పంపటం, కొంత పాస్టర్ దగ్గరగా ఉండటం, దానిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయటం, సెటిల్ చేసుకునే దందాకి కొత్తగా తెరలేపాడు అని ప్రజలందరూ అనుకుంటున్నారు. నేను అంటలా. అది విగ్గు కుమార్ అని విగ్గు అని నేను చెప్పినట్టు అతనే చూపించాడు. బొచ్చు లేనోడికి విగ్గు అన్నాడు. మరి అతను నిజమే కదా. ఇప్పుడు నాకు బొచ్చు లేదు, విగ్గుందా? నాకు విగ్గు లేదు. కానీ బొచ్చు లేనివాడికి విగ్గు అన్నాడు కాబట్టి మరి పైన బొచ్చు, ఆ బొచ్చు లేని వ్యక్తి పైన జుట్టు విగ్గే కదా అది. నా మాట కాదు, అతని మాటే. అంటే అతను ప్రతి మేకప్ మొఖం నుండి దాదాపు ఒక 100 కిలోలు బూడిద కొడతాడు. బూడిద అది మేకప్ కొడతాడు. ఇక ఎట్ట అనుకుంటాడండి అప్పు అసలు ఆ క్లోజ్లో చూస్తే నాకు ఒక గాడ్జిల్లాను చూసినట్టు ఉండిద్దండి.
ఇతడు అందరినీ విమర్శిస్తాడు. ఇతని స్థాయి మేము ఆల్రెడీ ఇది చచ్చిన పాము, ఇది ఈ చచ్చిన పాముని ఎందుకు మేము కదిలీలా? ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి మా చేత తన్నులు తింటాం అతనికి హాబీ, లేకపోతే అతను మనుగడ ఉండదు, భుక్తి ఉండదండి మనుగడ అంటే. ఈ ఎఫెక్ట్ నాకు తెలిసి ఒక 10-15 రోజులు బతుకుతాడు చక్కగా, డబ్బులు వస్తాయి ఇంకా. అర్థమైందా? ఎందుకు ఈ అమ్మాయిని అడ్డం పెట్టి 4 వ్యూస్ తెచ్చుకుంటాడు, అమ్మయ్యా పానీలు అనుకుంటా పోరా అట్టను బతుకు పోరా, ఏదో ఒకటి రోజు ఒకటి కామించుకో, ఆ రోజుకు ఒకటి కామించుకో విగ్గు కుమారు. అది అంతలాను విగ్గు పెట్టుకొని విగ్గు కాదంటున్నాడు, ఎంత అయినా దారుణం, ఎంత దారుణమైన మాట అది. ఇక్కడ ఎంత చూడండి ఏమంటే నేను ఇంకోటి బహిరంగ సవాల్ చేస్తున్నా. ఆ అమ్మాయి ఏదైతే నంద్యాల అమ్మాయి మహిమ కుమార్ అనే అమ్మాయి ఉందో, మేము 3 టౌన్ సిఐకి 10 లక్షల రూపాయలు లంచం ఇచ్చామని చెప్పింది కదా, వాళ్ళ లాయర్ గారి మాటలో వెనకుండా వెనక ముందు స్క్రిప్ట్ ఇచ్చిన వాళ్ళు చెప్పినట్లు మేము నంద్యాల 3 టౌన్ సిఐ గారికైనా ఏ అధికారికైనా 10 లక్షలు కాదు 10 రూపాయలు ఇచ్చినట్టు నిరూపిస్తే ఏముంటేనే అమ్మాయికి మెడలో తాళి కట్టిస్తాం, ఏముంటేనే తాళి కట్టిస్తాం. అది నిజమైతే, ఎందుకంటే అది ఎంత నిజం ఉందో ఈ తాళి కట్టేది కూడా అంతే నిజం. రెండోది, ఆ అమ్మాయి రేపు పెళ్ళి అనగా ఈరోజు పెళ్లి చేసుకునే వ్యక్తి అత్తగారికి ఫోన్ చేసి మీ అల్లుడు నాతో సంబంధం ఉంది, నన్ను మోసం చేసాడు చెప్పలేదా? కాదని చెప్పగలుగుతావా? నిరూపిస్తారా? అది నిజం అయితే, అది నేను చెప్పేది అబద్ధం అయితే మేము చెప్పాను అబద్ధం, కానీ అది నిజమైతే ఇప్పుడు మేము చెప్పేవన్నీ కూడా నిజాలే. వెళ్ళలేదా? మీరు హోటల్లో చేయలేదా? హోటల్ అప్పుడు ఏం జరిగింది తెలియదా? మీరు వచ్చి మేము అప్పుల్లో ఉన్నాం, అప్పులు కట్టలేకపోతున్నాం, ప్రార్థన చేయనప్పుడు నా నెంబర్ ఇవ్వలేదా మీకు? ఎందుకు? నిన్ను ఎవరైతే అమ్మ అప్పు కడితే అప్పు కట్టను లేదా వచ్చి పడుకోమంటున్నారు అన్నయ్య అని ఏడ్చి ప్రార్థన చేయించుకోలేదా? దీని నుండి నీకు సమస్యకు పరిష్కారం ఇవ్వడానికని నా నెంబర్ నీకు ఇవ్వలేదా? అరే అరే అరే, ఎంత దారుణం, ఎంత మోసం. ఇవన్నీ మా ముందు వాస్తవాలుగా జరిగితే, ఇవన్నీ వాస్తవాలు కాదని చెబితే ఇంకా ఆ అమ్మాయి మాటలు మేము ఎలా నమ్ముతాము? మేము ఎలా నమ్ముతాం? నమ్మం కదా. ఇవన్నీ పచ్చి వాస్తవాలు. తర్వాత ఏదైతే నంద్యాల తండ్రి సన్నిధి బ్రాంచ్ పాస్టరు, బాధిత పాస్టరు ఆ ప్రభుకుమార్ అనే వ్యక్తి DNA test కానీ డిసెంబర్ ఏం అడగలేదా? అడగలేదా? వింటా ఒకసారి విను, విను ఒకసారి లాస్ట్లో చూపిస్తానండి. విగ్గు కుమారు తన విగ్గుని ఎంత చిన్నగా లాగుతున్నాడో చూస్తాను, మీరు చూడండి. అది కూడా ఈ వాయిస్ వినండి మీరు.
దీంట్లో మిమ్మల్ని డెఫమేషన్ వేసుకోమని చెప్పాను కదా.
తర్వాత ఈ రోజు ఇంకొక పెద్ద ఎలిగేషన్ చేసి
ఇప్పుడు ఈ వాయిస్ కాల్ వాళ్ళ అన్నతో మాట్లాడుతున్నాడు ఈ పాస్టర్ గారు, మీరు వినండి.
తర్వాత ఈ రోజు ఇంకొక పెద్ద ఎలిగేషన్ చేసి ఆ రోజు మీ దగ్గర తీసుకొని వచ్చాను.
సర్లే
ఇంకా నేను
సర్లేనా, నేను మాట్లాడిస్తాను అక్కలతో ఎక్కకైతే చెప్పిందో.
ఖచ్చితంగా అన్న ఈ విషయంలో మటుకు మాట్లాడాల్సిందే, ఎందుకంటే ఇది లేకపోతే నేను ఇంక వేరే యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది.
ఆ, మా
కానీ నువ్వు దైవజనుడు అని నేను ఆలోచిస్తున్నా అన్న, నేను నీ గురించి ఆలోచించా.
సరే సరేనా, మాట్లాడిద్దాంలేనా, మాట్లాడించి చెప్దాం. అన్నది ఏం పొరపాటు లేదు, అంత నాదే పొరపాటు, నేనే ఇట్లా ఆశించి ఇట్లా మాట్లాడినాను, ఇట్లా చెప్పానని.
అసలు తెలుసా అన్న ఏమేమి మాట్లాడిందో తెలుసా అసలు నీకు ఇన్ఫర్మేషన్ ఏం చేసిందో చెల్లి?
విన్నారు కదండి, ఏమంటున్నాడు? నేను మాట్లాడిస్తున్నాను, నాదే తప్పు, నేను ఆశించి ఇలా చేశానని నేను చెప్తాలయ్యా అని అంటుంటే ఆయన అంటున్నాడు ఏం చేసినా నీకు తెలుసు అన్నాని చెప్తున్నాడు. వినండి.
ఉమ్,
కన్సీవ్ అయిందంట నా చెల్లి.
ఆ,
నేనంటే కలిసానంటే కన్సీవ్ అయిందంట. నన్ను వాసన వచ్చి అడిగాడు నైట్, ఎర్రగ తీసి తక్కువ ఒకరిని ఇప్పుడే DNA టెస్ట్కి వెళ్దాం పాండి అని చెప్పేసి లేచా.
ఆ, ఆ, ఆ,
తర్వాత మళ్ళీ వాసన్నతో ఏమందంటే, అన్న నాకు వామిటింగ్స్ పుల్లటి తీపులు వచ్చినాయని చెప్పేసి అన్నాను, కానీ నేను అదని నీకు చెప్పానని చెప్పేసి అక్కడ మళ్ళీ తప్పు మాట మారుస్తుంది అక్కడ.
ఆ, ఉమ్, ఆ,
వాసన్న అసలు ఈ టైంలో నువ్వు వాళ్ళని తీసుకొని రావటమే తప్పు, వెళ్దాంపా, నేనైతే ఒప్పుకోనన్నా, ఇది పెద్ద ఎలిగేషన్ నాకు, ఇది నా సేవలో ఖచ్చితంగా వాళ్ళ విషయం ఇప్పుడే నేను DNA టెస్ట్కి వెళ్దాం పాండి, టెస్ట్ చేపిస్తా అని చెప్పేసి రాత్రి రాత్రి మాట్లాడితే ఇంక వాసన్న వదిలే తమ్ముడు అది పెద్ద వ్యవహారం అయితే అంటే, లేదన్నా తను చేసిన ఎలిగేషన్ చిన్న విషయం కాదు, నాకు తెలియదు తను నాతోని అక్కడే మాట్లాడిందని.
ఉమ్, ఉమ్,
సంఘంలోని ఇద్దరు వ్యక్తులతో మాట్లాడింది ఏమని, అన్న నన్ను ఇష్టపడ్డాడు, ఇంటికి వచ్చాడు, కలిశాడు, నేను వెళ్ళాను కలిశాను, ఎక్కడో కడుపు వచ్చింది నాకు, ఇదిగో ఐదు తినమంటున్నాడు ఇది తినమంటున్నాడు అని చెప్పి చెప్పిందంట.
ఉమ్, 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 ఉమ్. ఓ
ఇప్పుడిప్పుడైనా బాడీ మొత్తం టెస్ట్ చేపిస్తాను నేను, అది నాకు అసలు అది నాకు నేను తట్టుకోలేని ఎలిగేషన్ అది నా సేవలో. అది
అవునా, అలా చెప్పకూడదు, ఏ సేవకుడికైనా బాధనే కానీ.
అసలు ఏందన్న కనీసం మినిమం ఉండద్దంటన్నా. అసలు నేనంట 15 నిమిషాలు మాట్లాడింది అక్కోళ్ళు రికార్డు, అందరూ విట్నెసెస్ ఉన్నారన్న సాక్ష్యాలు, అవన్నీ నిలబెడితే ఏమైపోయింది తన జీవితం ఒక్కసారి ఆలోచించు.
ఆ, ఉమ్,
నేను ఎందుకు ఇవి నీకెందుకు నేను మార్నింగ్ నుంచి ఫోన్ చేస్తున్నానంటే అక్క ఇందాక ఫోన్ చేసింది,
ఉమ్.
నువ్వెందుకు మాకు తెలుసులేయ్యా అయ్యగారు తనే ఇట్లా ఇలా చెప్పిందని ఒక అరగంట 15 నిమిషాల పైన మాట్లాడితే నాకు మైండ్ పోయింది నాకు.
మరి మాకు సంగతి ఏమన్నా?
మరియమ్మక్క, నేనంట మరియమ్మక్కోళ్ళు వచ్చారన్న, ఇల్లు దించడానికి వెళ్ళాను, ఆ బీరోలు మోసిన తర్వాత ఒళ్ళు నొప్పులు కొన్నాయి అంటే చెల్లికి ఫోన్ చేసి అమ్మాయి నీళ్లు పెట్టు ఒళ్ళు నొప్పులు కొన్నాయి వచ్చి స్నానం చేస్తున్నానంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏందన్నా ఇది? కనీసం
సర్లే నా ప్రభు కుమార్ అన్న, నువ్వేం బాధపడకలే, నేను మాట్లాడిచ్చే ఆమెతో చెప్పించాలే. నేను మాట్లాడించలే, అన్నది ఏం పొరపాటు లేదులేమ్మా, పాపని ఇట్లా మాట్లాడింది కానీ వీలైతే నేను కూడా వచ్చి మాట్లాడతాలే.
ఖచ్చితంగా మాట్లాడండి అన్న, ఎందుకంటే ఇది చాలా మీకు తెలుసు ఒక సేవకుడికి ఇది అంత ఎలిగేషన్.
అవును అవునులేనా, చాలా ఇబ్బంది లేనా, ఇట్లాంటి మాటలు రాకూడదులే. ఎందుకంటే మనం సంఘంలో ఒక తండ్రి లాంటి వాళ్ళం, మన మీద ఇలాంటి చెడు అభిప్రాయం వస్తే సంఘం కూడా ఒకటి పొందదు.
ఎస్, అవును.
నేను మాట్లాడతలేనా, నేను అక్క కాడున్నా ఇప్పుడు వేరే ఊర్లో ఉన్నాను.
ఓకే ఓకే అన్న, ఓకే ఓకే
పోయిన తర్వాత మాట్లాడి వీలైతే సాయంకాలం లేదంటే రేపు.
ఓకే అన్న. ఏం లేదు, మీరు ఫోన్లో మాట్లాడండి నాకు చాలా అంతే వాళ్ళతో.
సరే సర్లేనా, ఓకేనా,
ఓకే అన్న, ఓకే. నేను ప్రభు చిత్తం అయితే ఇప్పుడు నంద్యాల వచ్చినప్పుడు నేను ఫ్రీ టైంలో మిమ్మల్ని కలుస్తాను, ఓకేనా? మనం అందరం కలిసి సేవ చేయాల్సిన వాళ్ళం అన్న.
సరే సరే అన్న, వందనాలు. అదే అదే నా మన పని ఇది కాదు కానీ మనకి పని వేరే.
మనందరం కలిసి, కానీ ఎటువంటి కొంత ఇబ్బంది కలిగినప్పుడు మనకు కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది, అందుకోసమే.
ఏం కాదులేనా, ప్రభు నీ మీద గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టి ఇవన్నీ శోధనలు ఎదురవుతున్నాయి.
ఆమేన్ ఆమేన్. ప్రే చేయండి, తనకు కూడా చెప్పండి చెల్లికి.
చెప్తలేనా?
ఓకే అన్న, ఓకే అన్న, రైట్ అన్న, వందనాలు, ప్రైజ్.
ఓకే ఓకే, వందనాలు.
విన్నారు కదండి వాళ్ళ అన్నతో మాట్లాడిన ఆడియో కాల్. ఇంకో ఆడియో.
మరి ఎంత కథలరా బాబు.
ఇప్పుడు పాప నాకు విషయం చెప్పింది, అన్న ఇట్లా జరిగింది, మేము తొందరగా ఉన్నాము, నాకు ఈరోజు వామిటింగ్స్ అయింది. ఆల్రెడీ నిన్న విషయం చెప్పింది, మళ్ళీ ఈరోజు మళ్ళీ కొత్తగా ఏంటంటే వామిటింగ్స్ అయింది చెప్పేసి.
అన్న మొన్న వచ్చినప్పుడు ప్రార్థనలో అన్న నాకు.